హాయ్ అండి, మౌన రాగం మూడవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఒకరోజు ఇంట్లో అందరూ సిటీలో లాగా మిషన్లతో కాకుండా తిరగలితో గోధుమలు విసురుతూ, కవ్వంతో కుండలో పెరుగు చిలుకుతూ, రోకలితో ఒడ్లు దంచుతూ కొంతమంది పనివాళ్ళు పనులు చేసుకోవడం చూసిన సాగర్కి కొత్తగా అనిపించింది. అక్కడ పనిచేసే ఆడవాళ్లతో పాటు కృష్ణవేణి కూడా సరదాగా ఒడ్లు దంచడం చూసి దగ్గరికి వచ్చాడు. నేను దంచచ్చా అని అడిగాడు. మీకు వచ్చా? ఇదేమైనా పెద్ద కష్టమా అని రోకలు తీసుకుని పోటు వేస్తే అది సరిగా పడలేదు. ఇక దానికి కృష్ణవేణి నవ్వుతూ, అందుకే మా ఆడవాళ్ల పని మేం చేసుకుంటాం, మీరు చూస్తూ ఉండండి. అదేం కుదరదు, అయినా ఆడవాళ్ళు చేసే ఎన్ని పనులు మగవాళ్ళు చేయడం లేదు అని అన్నాడు సాగర్. చేయరని నేనేం అనడం లేదు, కానీ దానికి ఫస్ట్ ప్రాక్టీస్ ఉండాలి. అయితే ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తాను, కానీ ముందు నువ్వు నవ్వకుండా నేర్పించు అని అన్నాడు సాగర్. సరే, మీ ఇంట్రెస్ట్ నేను ఎందుకు కాదనాలి, తీసుకోండి అని కృష్ణ పోటు వేసి చూపించాక సాగర్కి రోకలు ఇచ్చి వేయమంది. సాగర్ రోకలు తీసుకుని కావాలని సరిగా రోకలి పోట్లు వేయలేదు. అలా కాదు ఇలా అని మళ్ళీ చూపిస్తూ ఉంటే, ఇలాగైతే ఈ రోజుకి నేర్చుకున్నట్లే అని అన్నాడు సాగర్. మరి ఎలా నేర్చుకుంటారండి? చెప్తాను అని వచ్చి రోకలి పట్టుకుని ఉన్న కృష్ణ వెనకాలకి వచ్చి దగ్గరగా నిలబడి ఆమె చేతులు తాకేలా రోకలి పట్టుకుని ఇప్పుడు నేర్పు అని అన్నాడు సాగర్ చిన్నగా. సాగర్ అంత దగ్గరగా వచ్చి తన చేతిని తాకుతూ నిలబడి తననే చూస్తూ నేర్పమని అడుగుతూ ఉంటే కృష్ణవేణికి చిన్న అలజడి మొదలై వెంటనే ఆ పని వదిలేసి సాగర్ చేతుల నుంచి తప్పించుకుని వెళ్తుంటే, ఏ కృష్ణ ఏమైంది, నేర్పకుండా వెళ్ళిపోతున్నావు అని అన్నాడు. ఇప్పుడు కాదు, తర్వాత నేర్చుకుందరులేండి, ఇప్పుడు నేర్పితే ఏంటి నీకు అని అన్నాడు సాగర్. నాకు వేరే పని ఉంది ప్లీజ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కృష్ణ. అక్కడున్న వాళ్ళు వీళ్ళని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. అలా ఆ పల్లెటూరులో రోజులు గడిచే కొద్దీ ఇద్దరి మధ్య కొంచెం కొంచెం దూరం తగ్గింది. కృష్ణ, నీకు నా మనసు అర్థమవుతుందా, లేక ఇంకా తప్పుగానే అనుకుంటున్నావా అని సాగర్ మనసులోనే అనుకుంటూ ఉంటాడు. మీరు మారి ప్రేమతోని దగ్గరవ్వాలనుకుంటున్నారనిపిస్తున్నా ఈ మార్పు నిజమేనా, లేక ఇక్కడి నుంచి వెళ్ళగానే ఎప్పటిలా మారిపోతారా, ఏమీ అర్థం కావడం లేదని కృష్ణ కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. సాగర్కి కృష్ణవేణికి వాళ్ళ మధ్య జరుగుతున్న ప్రతి విషయంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉందని అర్థమవుతుంది. కానీ సాగర్ బయటపడతాడని కృష్ణ, కృష్ణ తన ప్రేమను అర్థం చేసుకుంటుందని సాగర్ ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకరోజు రాత్రి భోజనాలయ్యాక, కృష్ణ, ప్రతిరోజు భోజనం అయ్యాక మీ ఆయనకి తాంబూలం ఇవ్వడం లేదేంటి? నాకంటే వయసు అన్నీ గుర్తుకు రావడం లేదు, కనీసం నువ్వైనా గుర్తుపెట్టుకుని ఇవ్వాలని ఇంగిత జ్ఞానం ఉండాలి కదా అని తిడుతూ ఉంటుంది బామ్మ. అబ్బా బామ్మ, ఆయనకు తాంబూలం అలవాటు లేదు.
అలవాటు లేకపోవడానికి అది వేసుకోవడం తప్పేం కాదే. ఇవన్నీ సాగర్ విని తాంబూలం ఏంటి బామ్మ అని అడిగాడు. ఏం లేదు మనవడా, భోజనం చేశాక తమలపాకులకి సున్నం రాసి ఒక్క వేసి చిలకల్లా చుట్టి భార్య తన వేళ్లకు పెట్టుకుని భర్త నోటికి అందిస్తుంది. ఓ అవునా, అయినా చూడు బామ్మ, ఇవన్నీ తెలుసుకోవాలనే కదా వచ్చింది. కానీ ఇన్ని రోజుల్లో ఒక్కరోజు కూడా కృష్ణ అలా నాకు పెట్టనే లేదు. అన్ని పద్ధతులు తెలుసుకోవాలనుకున్నప్పుడు ఇది కూడా చేయాలి కదా కృష్ణ అని అంది బామ్మ. అది కాదు బామ్మ. ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి చిలకల చుట్టి నీ భర్త నోటికి అందించు అని అంది బామ్మ. కృష్ణ సాగర్ వంక కోపంగా చూసింది. సాగర్ నవ్వుకుని గదిలోకి వెళ్ళి కృష్ణ కోసం ఎదురు చూస్తూ ఉండగానే తాంబూల పళ్ళెం తీసుకుని వచ్చింది కృష్ణ. వేళ్లకు చిలకలు చుట్టి సాగర్ నోటి దగ్గర పెట్టింది. తినచ్చా అని అడిగాడు. తినమనే కదా నోటి దగ్గర పెట్టింది. ఏం లేదు, బామ్మ దగ్గర బుక్ చేశాను కోపంతో ఏం మిక్స్ చేయలేదు కదా అని అడిగాడు సాగర్. నాకింకేం పని లేదనుకున్నారా? అయినా అలా ఏదన్నా చేస్తే బామ్మ దగ్గర నన్ను ఇంకొకసారి బుక్ చేసినా చేస్తారు. ఇందాక చూసే కదా, కాబట్టి భయపడకుండా ధైర్యంగా తినండి. సరే అని నవ్వుతూ కృష్ణ వంక చూస్తూ తన వేలికున్న చిలకల్ని అందుకుంటూ కావాలని తన వేలి కొరికాడు. అసలే బామ్మ తిట్టిందన్న ఫీల్ అవుతూ ఉంటే సాగర్ అలా చేసేసరికి కోపంలో ఉన్న కృష్ణ, మీరు నా వేలు కొరుకుతారా మిమ్మల్ని అని దగ్గరికి వెళ్ళి బలవంతంగా వేళ్లకున్న చిలకలు నోట్లో కుక్కాలని ప్రయత్నించింది. సాగర్ కృష్ణని ఆపాలని ఆమె నడుము మీద చెక్కలకింతలు పెట్టాడు. ఒక్కసారిగా అలా చేసేసరికి కంగారులో వెళ్ళి సాగర్ ఒళ్ళో పడింది కృష్ణ. అలా ఇద్దరి కళ్ళు కలిశాయి. సాగర్ తన వేలితో కృష్ణ చెక్కిల్ని తాకుతూ దగ్గరగా వచ్చిన ఇద్దరు పెదవులు ముడివేయాలనుకునే క్షణంలో కృష్ణ సడన్గా సాగర్ని నెట్టి బయటికి వచ్చి టెన్షన్తో ఆలోచనలు పడింది. ఆయన నన్ను నిజంగా ప్రేమిస్తే ఆ ప్రేమ బయట చెప్పకుండా ఇలా దగ్గరవ్వాలనుకోవడం ఏంటి? అసలు నా నుంచి ఏమి ఆశిస్తున్నారు? ప్రేమిస్తున్నారా లేక నన్ను పొందాలనుకుంటున్నారా? అసలు ఆయన మనసులో నేనున్నానా లేదా అని ఆలోచిస్తూ ఉంటుంది కృష్ణ. సాగర్ బయటకొచ్చి కృష్ణవేణిని వెనక నుండి చూశాడు. ఏదో ఆలోచిస్తుందని అర్థమయ్యింది. కృష్ణకి నా పైన ప్రేమ ఉంది, కానీ నాది ప్రేమ లేక తనని పొందాలని ఇలా చేస్తున్నాననుకుంటుందా అని అనుకుంటాడు సాగర్. ఇద్దరి మధ్య ప్రేమ ఉన్నా సాగర్ వలన జరగబోయిన పొరపాటుని వారిని సందిగ్ధంలో పడిపోయేలా చేసింది. ఏదైతే అది జరిగింది. కృష్ణ నా ప్రేమను నమ్మినా నమ్మకున్నా నాకు కృష్ణపై ఉన్న ప్రేమను చెప్పాలి అని అనుకున్నాడు సాగర్. ఇక మర్నాడు సాగర్ కృష్ణవేణి దగ్గరికి వచ్చి తన ప్రేమ చెప్పేలోపే సాగర్ కృష్ణవేణి తల్లిదండ్రులు అక్కడికొచ్చారు. వాళ్ళను పలకరిస్తూ నెల రోజుల నుండి ఈ పల్లెటూరులో ఉండిపోయారు, అంత నచ్చిందా మీకు అని అన్నారు. ఏంటి వచ్చి అప్పుడే 1 మంత్ అయ్యిందా? కృష్ణతో ఉండడం వల్ల టైమే తెలియడం లేదు అని అనుకున్నాడు సాగర్ మనసులో.
తర్వాత కృష్ణవేణి సాగర్ దగ్గరికి వచ్చి, మీరు గెలిచాకనే మీకు మొబైల్ ఇవ్వమన్నారుగా అని ఇచ్చింది కృష్ణ. ఇంకా మీకు ఏ రిస్ట్రిక్షన్స్ లేవు, హ్యాపీగా ఉండండి. అలాగే ఈ 1 మంత్లో మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టి ఉంటే సారీ అని అంది. కృష్ణ అది అని సాగర్ తన ప్రేమని చెబుదామనుకునేలోపు అక్కడికి వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇంటికి వెళ్దాం బయలుదేరమన్నారు. ఇక సాగర్కి తన ప్రేమ చెప్పటం కుదరలేదు. ఇంటికి వెళ్ళాక కృష్ణవేణికి ఇప్పుడైనా ప్రేమ చెప్పాలి అని అనుకున్నాడు సాగర్ మనసులో. తన దగ్గరకు వచ్చి సాగర్ చెప్పాలని ట్రై చేస్తూ ఉండగా సాగర్ ఫ్రెండ్స్ అంతా ఒకేసారి ఇంటికి వచ్చి గోల చేశారు. ఏరా 1 మంత్ నుండి అసలు కాంటాక్టో లేవు, మర్చిపోయావా? చాలా రోజుల తర్వాత కలిసాం, పద పార్టీ చేసుకుందామని అన్నారు. అది కాదురా, మిమ్మల్ని తర్వాత కలుస్తా కదా అని అన్నాడు సాగర్. తర్వాత ఏంట్రా? నెవర్, అసలు కుదరదు, ఇప్పటికీ చాలా మిస్ అయ్యాం పద అని సాగర్ని లాక్కుని వెళ్ళిపోయారు. ఈయన ఇన్ని రోజులు నన్ను ప్రేమిస్తున్నారని మారారని భ్రమపడ్డాను. ఇంకా ఎన్నాళ్ళైనా ఈయనలో మార్పు రాదు, నా ప్రయత్నం వేస్ట్. ఇంత ఇంట్లోనే కాదు లైఫ్లో కూడా ఎప్పటికీ ఒంటరినే అని అనుకుని కృష్ణ ఇంకా అక్కడ ఉండలేక పుట్టింటికి వెళ్ళినా అక్కడ కూడా ఉండాలనిపించక నేనిక్కడ ఉండలేను, కొన్ని రోజులు బామ్మ దగ్గరుంటే ఆయనతో కలుసున్న జ్ఞాపకాలైన తోడుగా ఉంటాయి అని అనుకుని బయలుదేరింది కృష్ణ. ఇక్కడ ఫ్రెండ్స్ లాక్కెళ్ళిన సాగర్ ఇదివరకటిలా ఎంజాయ్ చేయలేకపోయాడు. మందు తాగమని బలవంతం చేసినా వద్దురా మానేశాను అని అన్నాడు సాగర్. అదేంట్రా, కృష్ణకి నచ్చదురా అందుకే మానేశాను. 1 మంత్లో ఈ చేంజ్ ఏంట్రా అని అడిగారు ఫ్రెండ్స్. ఎన్ని రోజులు ఇదిగో ఇలా పార్టీస్ చేసుకుంటూ తాగుతూ తిరుగుతూ గడిపేయడమే హ్యాపీనెస్ అనుకున్నా, కానీ ఈ 1 మంత్లో కృష్ణతో కలిసి ఉన్నాకే లైఫ్ అంటే ఏమిటో, ప్రేమంటే ఏమిటో, నిజమైన హ్యాపీనెస్ ఎలా ఉంటుందో తెలుసుకున్నాను. మీరంతా ఇప్పుడు కూడా నన్ను బలవంతంగా ఇక్కడికి లాక్కొచ్చారు, కానీ నాకు ఈ క్షణంలో కూడా నా కృష్ణతో ఉంటే బాగుంటుందనిపిస్తుంది. కాదు, జీవితాంతం ఆమె కావాలనిపిస్తుంది అని కృష్ణతో గడిపిన క్షణాలన్నీ గుర్తు చేసుకుంటూ తన ఎదురుగా ఉన్నవన్నీ విసిరేసి ఫ్రెండ్స్ పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్ అందరూ షాక్ అయ్యారు. ఇంటికి వెళ్ళి కృష్ణ కోసం వెతికి పుట్టింటికి వెళ్ళిందని తెలిసి అక్కడికి వెళ్తే అంతకుముందే బామ్మ దగ్గరకు వెళ్ళిందని తెలిసింది. కృష్ణవేణి బస్లో జర్నీ చేస్తూ అలా బస్లో సాగర్ తను జర్నీ చేయడం గుర్తుకు వచ్చి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. బస్సు దిగి బామ్మ ఇంటిని బయట నుంచి చూస్తూ సాగర్ తను కలిసి ఉన్న హ్యాపీ డేస్ గుర్తు చేసుకుని అక్కడే కూర్చుని ఏడ్చి కాసేపటి తర్వాత కళ్ళు తుడుచుకుని ఇంట్లోకి వెళితే బామ్మ పలకరించి సాగర్ అని అంటే ఉంటే, ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చానుగా, తలనొప్పిగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుని తర్వాత మాట్లాడతాను బామ్మ అని ముభావంగా గదిలోకి వెళ్ళేసరికి సాగర్ కృష్ణవేణి వంక చూస్తూ నించున్నాడు. కృష్ణవేణి ఆశ్చర్యంగా మీరిక్కడా అని అడిగింది. నన్ను వదిలి ఒక్కదానివే వచ్చావేంటి?
మీరు మీ ఫ్రెండ్స్తో వెళ్ళారుగా అని కొంచెం కోపంగా అంది కృష్ణవేణి. అవును, ఎప్పుడైనా కలిసే ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడాలని వెళ్ళాను. మనతో ఎప్పుడూ ఉండిపోరు కదా, అందుకే అలా వెళ్ళి ఇలా వచ్చేసా అని సాగర్ కృష్ణవేణి నడుము చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని కళ్ళల్లోకి చూస్తూ, ఆ లైఫ్లో నాకు ఎంజాయ్మెంట్ లేదు కృష్ణ, నువ్వే నా లైఫ్. మనం ఇలా ఎప్పటికీ కలిసి ఉంటేనే నాకు happy. I love you Krishna అని చిన్నగా సాగర్ చెప్పాడు. ఆ మాటలతో కృష్ణవేణి చాలా హ్యాపీగా ఫీల్ అయి కళ్ళల్లో నీళ్లు తిరిగి సాగర్ని గట్టిగా హత్తుకుంది. I love you so much. అసలు మీరెక్కడ నాకు దూరం అయిపోతారానని ఎంత బాధపడ్డానో తెలుసా అని అంది కృష్ణ. నీ ప్రేమతో నన్ను నా ప్రేమను గెలుచుకున్నావుగా, అందుకే ఇంకెప్పటికీ దూరం అవ్వం, ఓకేనా అని తన కన్నీళ్లను తుడిచి, అన్నట్లు మన బెట్లో నేను గెలిస్తే కోరుకున్నది ఇస్తానన్నావు, ఇవ్వకుండా ఎస్కేప్ అయి వచ్చేసావేంటి అని అన్నాడు సాగర్. నేనేం ఎస్కేప్ అయి రావలేదు, అయితే అడిగిందిస్తావా అని అన్నాడు కృష్ణ. కావాలని మీరు నా నుండి ఏమీ కోరుకోనన్నారుగా, ఇప్పుడు అడుగుతున్నారేంటి అని అంది. అప్పుడు కాదన్నాను గాని ఇప్పుడు కోరుకోవాలనిపిస్తుంది అని కృష్ణని దగ్గరికి లాక్కుని తన ఫేస్ని కృష్ణ ఫేస్ దగ్గరికి తీసుకువస్తూ అడుగుతూ ఉంటే, ఆగండి ఆగండి, మీరు కోరుకునేది నేను ఇస్తాను గాని మీరు ఇంకొకటి మర్చిపోయారు అని అంది. అబ్బా, ఇంకొకటి ఏంటది? నేను ఓడినా గెలిచినా చెప్పింది చేస్తానన్నారు గాని అంది కృష్ణవేణి. అవును, నీకోసం ఏం చేయటానికైనా నేను రెడీగా ఉన్నాను, ఏం చెయ్యాలో చెప్పు. అదేంటంటే మీరు ఎప్పుడూ బాధ్యతగా ఉండాలని నేను కోరుకునేది అని అంది కృష్ణ. సరే ఉంటాను, మరి నాకు నువ్విచ్చే కానుకలో నీకు భాగం ఉంది, అలాగే నువ్వు నాకిచ్చే బాధ్యతలో కూడా తోడుగా ఉంటావా అని అడిగాడు సాగర్. బాధ్యతలోనే కాదు, కష్టసుఖాలలో కూడా ఎప్పటికీ మీతోనే ఉంటాను, సరేనా అని ఇద్దరు సంతోషంగా నవ్వుకున్నారు. ఆ రోజు రాత్రి ఆ పల్లెటూరిలో పండు వెన్నెల సాక్షిగా కృష్ణాసాగర్ సంగమం జరిగింది. ఈ కథ ఇంతటితో సమాప్తం.